హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రోజున మంగళవారం రోజు ఎనిమిదో తారీఖున వచ్చేసి రైతన్నలకైతే మరోసారి శుభవార్త చెప్పారు సో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మన రైతన్నలకైతే రైతు భరోసా జమ చేస్తున్నాం. అదేవిధంగా ఎన్ని ఎకరాలకి ఏ రోజులో జమ అవుతున్నాయి అనేది మనమైతే తెలుసుకోవచ్చు. సో మొత్తంగా లిస్ట్ అయితే ఒకటి అయితే రావడం అయితే జరిగింది. సో ఈ లిస్ట్లో వచ్చేసి మీకు పేరు ఉందా లేదా తెలుసుకోవచ్చు. అదేవిధంగా గతంలో హామీ ఇచ్చిన విధంగానే ఈసారి కూడా ఇచ్చే ఛాన్స్ లే ఉందా, లేదంటే గతసారి ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్పి ఐదు వేలు ఇచ్చే విధంగా ఉందని చాలామంది రైతన్నలు అయితే డౌట్ అయితే పడుతున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే ఇస్తాను. అదేవిధంగా కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళు ఈసారి ఎలిజిబుల్ ఉన్నారా లేదా అని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే లభిస్తుంది. సో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకోసం నేను వీడియో అయితే తీసుకొస్తాను. కాబట్టి వీ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ నుంచి చిన్న సపోర్ట్ కాబట్టి వీడియోని లైక్ చేసి షేర్ అయితే చేసేయండి, ఓకేనా? సో మొత్తానికి చూసుకుంటే మనకి రెండు వేల ఇరవై నాలుగులో రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే రెండు సార్లు అయితే రావాలి. కాకపోతే గతసారి ఇచ్చిన డబ్బుల ప్రకారంగా చూసుకుంటే రైతులకి rythu bandhu డబ్బులు మాత్రమే ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈసారి వచ్చేది రైతులకైతే రైతు భరోసా డబ్బులు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. గతంలో ఐదు వేలు అయితే ఇచ్చారు కదా. సో ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చే ఛాన్స్ ఏదైనా ఉందని అడుగుతున్నారు రైతన్నలు. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే మేము రైతు భరోసా అయితే ఇస్తున్నాం. కాకపోతే దీంట్లో కొన్ని గైడ్లైన్స్ అయితే ఉన్నాయి. ఎలాంటివి అంటే మన తెలంగాణలో ఎవరైతే వానాకాలం పంట వేసిన రైతులైతే ఉంటారో వాళ్ళకే మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అయితే అందిస్తాం. దాంట్లో వచ్చేసి ఎకరాల వారీగా మేమైతే డబ్బులు అయితే ఇస్తున్నాం కాబట్టి ఒక లిమిట్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి గతంలో రైతు రుణమాఫీ జరిగినప్పుడే సర్వే కూడా మనకైతే ప్రభుత్వం నుంచి చేసుకున్నారు కాబట్టి అందరు రైతులు అలాగే రైతు సంఘాలు కూడా మనకి పది ఎకరాల వరకు ఉంటే చాలని చెప్పడంతో ప్రభుత్వం కూడా అదే నిర్ణయం అయితే తీసుకుంది. సో మొత్తానికి మన తెలంగాణలో పది ఎకరాలు ఉన్న రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పది ఎకరాలు ఉన్న రైతన్నలకైతే వస్తున్నాయి. అది కూడా మనకి ఈ దసరా పండగ సందర్భంగా ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ అనేది చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అని మీరైతే తెలుసుకోవచ్చు. అదేవిధంగా తెలంగాణలో వచ్చేసి దసరా పండగ ముందు నుంచే ఈ డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మనకి దాదాపు తొమ్మిదో తారీఖు లేదా పదో తారీఖు నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో మొదటి ఐదు ఎకరాలు ఉన్న రైతులకైతే ఒక రెండు రోజుల్లో వచ్చేసి మనకైతే వచ్చేస్తుంది. అదేవిధంగా ఎన్ని ఎకరాలకి ఏ రోజులో అనేది వస్తుంది అనేది మనకి ఈ రోజు సాయంత్రం వరకు ఒక లిస్ట్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఆ లిస్ట్ రాగానే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను కాబట్టి సో మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో అప్డేట్ పెట్టినా సరే మీరైతే తెలుసుకోవచ్చు. అదేవిధంగా మన తెలంగాణలో కౌలు రైతులు కూడా గతంలో హామీ అయితే ఇచ్చారు. అదేవిధంగా కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొందారో సో పాస్ పుస్తకాలు పొందిన రైతన్నలకి డిఎల్సి ఎవరికైతే అయిందో సో వాళ్ళకు కూడా ఈసారి డబ్బులు అయితే అందజేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. డిఎల్సి అయినా సరే వాళ్ళకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. కౌలు రైతులు కూడా అయితే హామీ అయితే ఇచ్చారు. కాకపోతే కౌలు రైతుల గురించి మనకైతే ప్రజెంట్గా ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి వచ్చేసి మనకైతే సన్నకారు రైతులకి రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయి. అది కూడా మనకైతే తొమ్మిది లేదా పదో తారీఖు నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఇలాంటి అప్డేట్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.